వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. కొంతమంది శత్రువుల ద్వారా విపరీతంగా ఇబ్బంది పడటము, సతమతమయ్యే అంశాలే ఎక్కువగా ఏర్పడుతున్నాయి. తగు జాగ్రత్తలు ఖచ్చితంగా అవసరము. ఈ విషయాలలో మాత్రం నిర్లక్ష్యం తగదు. తల్లి తరపు బంధువులతో, ప్రత్యేకించి తల్లిగారితో మనస్పర్ధలు ఏర్పడటం, తరచుగా గొడవలు, చీకాకులు, మనం చెప్పిన మాట వాళ్ళు పెడచెవిన పెట్టడం, వాళ్ళు చెప్పే మాటలు మనం ఆచరించలేకపోవడం, ఈ రకమైనటువంటి సమస్యల వలయంలో ఇరుక్కునే అవకాశం ఉంది. సంబంధ బాంధవ్యాలను మెరుగుపరుచుకునే దిశగా మీ ఆలోచనలు ఉంటే అన్ని విధాలుగా శ్రేయస్కరం. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. మీరేదో అలవోకగా అన్న మాటల ద్వారానే ఏదో సరదాకో లేదా నిర్లక్ష్యంగా కొన్ని మాటలు జారటం, తద్వారానే గొడవలు ఏర్పడటం, అవతల వాళ్ళ మనసుల్లో రకరకాల అపోహలకి, రకరకాల ఆలోచనలకి కారణమయ్యే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. సంగీత, సాంస్కృతిక కళల పట్ల అవగాహన పెంచుకునే ప్రయత్నాలు, నేర్చుకునే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. నూతన విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. మంచి యూనివర్సిటీలో చదువుకోవాలని చేసే ప్రయత్నాల కోసం ఎక్కువగా శ్రమించడం, లాంగ్ టర్మ్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించండి. రుద్ర కవచాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ గణపతి పూజను ఆచరించి తెల్ల జిల్లేడు గణపతికి ప్రతిరోజు గరిక, బెల్లం, ప్రథమ తాంబూలాన్ని నివేదించి ప్రసాదంగా స్వీకరించండి. జిల్లేడు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో గణేష్ పాశుపత హోమాన్ని ఈ మాసంలో జరిపించగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండటం అనేది సూచించడమైనది.